మా దగ్గరకు వచ్చే పేషెంట్స్కి దొండకాయ పెట్టమని లేదంటే దొండకాయ ఎక్కువగా తినమని సజెస్ట్ చేస్తూ ఉంటాను. కానీ చాలామంది సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు, మేడం ఏంటి దొండకాయ తినడం వల్ల మతిమరుపు అయితే వస్తుంది కదా, మరి దొండకాయ తినమంటున్నారేంటి అని అడుగుతారు. కానీ ఇది కేవలం మిత్ మాత్రమే, అలా ఏమీ జరగదు. దొండకాయలో చాలా ఎక్కువగా కాల్షియం అనేది ఉంటుంది, ఇంకా ఫైబర్ కూడా ఉంటుంది. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్ గ్రోత్ కానీ బోన్ డెన్సిటీని పెంచడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా కాకుండా డయాబెటిక్ పేషెంట్స్ కూడా గ్లైసమిక్ ఇండెక్స్ ఇందులో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి రైస్తో అయినా చపాతీతో అయినా తీసుకోవడం వల్ల షుగర్లో స్పైక్స్ ఏమీ పెంచదు, షుగర్ అనేది కూడా చాలా కంట్రోల్లోనూ ఉంటుంది. సో ఖచ్చితంగా హ్యాపీగా దొండకాయ అయితే తీసుకోవచ్చు, తీసుకోవాలి. ఇంకా పోస్ట్ డెలివరీ పేషెంట్స్ కూడా మేము దొండకాయ పెట్టమని సజెస్ట్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే కాల్షియం అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. So please share this information to everyone and subscribe. Thank you.